नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పరిధిలోని చైనా మాంజా కేంద్రాలపై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు నిర్వహించారు. నేడు పురానీ హవేలీలో ఏర్పాటు చేసిన సమావేశంలో టాస్క్ ఫోర్స్ అడిషనల్ డీసీపీ అందే శ్రీనివాసరావు మీడియాకు వెల్లడించారు. నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు South Zone Task Force, East Zone Task Force, South East Zone, South West జోన్ల పరిధిలోని సంబంధిత ఎస్హెచ్ఓలతో కలిసి చైనా మాంజా కేంద్రాలపై దాడులు నిర్వహించి, చైనా మాంజాను విక్రయిస్తున్న పన్నెండు మందిని టాస్క్ ఫోర్స్ పోలీసులు రెడ్ హ్యాండెడ్గా అదుపులోకి తీసుకొని, వారి వద్ద నుంచి పదిహేను లక్షల రూపాయల విలువైన పదిహేను వందల చైనా మాంజా చిరాకులను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మరియు చైనా మాంజాతో పక్షులకు మరియు మనుషులకు ప్రాణాంతకంగా మారిందని అన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్. అందరికీ నమస్కారం. ఈరోజు మనందరం కూడా ఈరోజు ఇక్కడ ఆ, ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, ఈ మనకు ఈ కైట్స్, పతంగులకు సంబంధించి చైనీస్ మాంజా, ప్రొహిబిటెడ్ చైనీస్ మాంజా, ఇది ఏ రకంగా మనకు ఎన్విరాన్మెంట్ కానీ, ప్రజల యొక్క ప్రాణాలకు కానీ, పక్షులకు, పశుపక్షాదులకు ఎటువంటి హాని కలిగిస్తుందో మీ అందరికీ తెలుసు. దీని త- దీనికి సంబంధించి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా మనకు ఉన్నది. ఈ చైనీస్ మాంజా ఈ చైనీస్ మాంజాని ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ లో బ్యాన్ చేశారు. దీనికి పనిష్మెంట్ కూడా ఉంది. దీనివల్ల జరిగే ఇబ్బందులు ఏంటి అంటే, ముఖ్యంగా హ్యూమన్ సేఫ్టీకి చాలా ప్రమాదకరంగా ఉన్నది. ఇప్పుడు ఈ ఈ- ఈ యొక్క చైనీస్ మాంజా వల్ల ఏంటంటే, ఈ కైట్స్ ఫెస్టివల్లో పైకి ఎగిరేసేటప్పుడు ఇది చాలా స్ట్రాంగ్గా ఉండ ఉండ- ఉండటం వల్ల వేరే కైట్స్ ని కట్ చేయడానికి అదొక సరదాగా సంతోషం కోసము చేసుకునే పని అది. తర్వాత దీన్ని గాలిలో వదిలేసినప్పుడు అది గాలిలో వేలాడుతూ ఉంటుంది. రోడ్డుకు అడ్డంగా కానీ, పక్షులు ఆ ఎగిరేటప్పుడు వాటి రెక్కలకు తగులుకోవటం కానీ, వాటి యొక్క మెడకు తగులుకోవటం కానీ, ఇటువంటి జరిగి పక్షులకు కూడా చాలా రకంగా ఇబ్బందులు జరుగుతున్నాయి. మీకు తెలుసు, గత సంవత్సరము లంగర్ హౌస్లో జరిగినటువంటి ఒక విషాద సంఘటన. మన ఆర్మీ జవాను మోటార్ సైకిల్ మీద వెళ్తున్నప్పుడు ఈ యొక్క చైనీస్ మాంజాది అది ఏలాడుతున్న దారము మెడకు తగిలి అతను అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇటువంటి వాటన్నిటిని కూడా మనం అరికట్టడానికి పబ్లిక్ చాలా అప్పీల్ చేస్తున్నాము. దీన్ని ఎక్కడ కూడా ఈ చైనీస్ మాంజాని, ఇది ప్రొహిబిటెడ్ చైనీస్ మాంజా ప్లాస్టిక్ ఏదైతే ఉందో దీన్ని వాడొద్దు అని చెప్పి చెప్తున్నాము. అయినా కూడా దీన్ని అడ్డదారులలో ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ ఆ, కొన్ని ప్రదేశాలలో వీటిని అమ్ముతున్నారు. ఈ స- ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మా కమిషనర్, గౌరవ కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము ఈ మధ్య కాలంలో కంటిన్యూస్గా రేడ్స్ చేయడం జరిగింది. నిన్న ఒక్కరోజే దాదాపుగా పన్నెండు మందిని అదుపులోకి తీసుకొని దాదాపుగా ఒక పదిహేను వందల వరకు ఈ చైనీస్ మాంజా వీటిని మనం సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ చైనీస్ మాంజా వల్ల ఏంటి ప్రాబ్లమ్స్ అంటే, ఈ బర్డ్స్కు, యానిమల్స్కు ప్రాబ్లం వస్తుంది. తర్వాత ఎన్విరాన్మెంటల్లో కూడా దీని మీద ఇంపాక్ట్ ఉంటుంది. ఇవి ఈ చట్టాన్ని వీళ్ళు వ్యతిరేకించి చేస్తున్నందుకు దీంట్లో ఈ ఈ Section fifteen of Environment Protection Act ప్రకారము ఐదు సంవత్సరాల వరకు వీళ్లకు శిక్ష పడే అవకాశం ఉంది. దీన్ని ఉల్లంఘించి ఎవరైతే వీటిని అమ్ముతారో వాళ్లకు ఈ చట్ట పరిధిలో శిక్షలు ఐదు సంవత్సరాల వరకు వీళ్లకు శిక్ష పడే అవకాశం ఉంది. ఫైన్ కూడా లక్ష రూపాయల వరకు ఫైన్ కూడా ప్రతిసారి ప్రతి కేసుకు ఒకసారి దీనికి ఫైన్ పడే అవకాశం ఉంది. వీళ్ళు ఇంకా తీవ్రంగా చేసినట్లయితే ఇవి రెండు కూడా విధించే అవకాశం ఉంది. ఇది అప్ టు సెవెన్ ఇయర్స్ వరకు కూడా ఈ యొక్క పనిష్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. దీన్ని మనం అరికట్టడానికి ముఖ్యంగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మీ ద్వారా నేను అప్పీల్ చేసేది ఏంటంటే, ఈ చైనీస్ చైనీస్ మాంజా వల్ల ఉన్నటువంటి ఉపద్రవాలని మీరు పబ్లిక్ తెలియజేయాలా, అవేర్నెస్ క్రియేట్ చేయాలా, యూత్కు కూడా వాళ్ళకు ఎడ్యుకేట్ చేయాలా. దీన్ని వాడటం వల్ల ఈ జరిగే అనర్థాలన్నిటిని కూడా వాళ్ళకు తెలియజేయడం అనేది అవేర్నెస్ క్యాంపెయిన్ లాగా ఒకటి చేయాలా. తర్వాత ఈ సేఫ్ ప్రాక్టీసెస్ ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు మనం దేశీయంగా తయారు చేసేటువంటి మాంజా కూడా మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంది. మనకు మంగళాట్లో కానీ అన్ని చోట్ల దొరుకుతుంది, అది బేగం బజార్లో కూడా. ఈ చైనీస్ మాంజా బదులు దాన్ని వాడుకుంటే అందరికి కూడా సేఫ్ ప్రాక్టీసెస్ అవుతాయి. తర్వాత ఇటువంటివి ఏమన్నా ఉంటే, ఎవరైనా ఈ చైనీస్ మాంజాని ఎవరన్నా అమ్ముతున్నట్లయితే మీరు ప్రజల ద్వారా మాకు సమాచారాన్ని ఇస్తే దీనికి సంబంధించినటువంటి ఆ చైనీస్ మాంజాని మేము సీ సీజ్ చేయటం కానీ.